U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. ఉపనిషత్తులకు సంబంధించి మనం గతంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేసి ఉన్నాం. మీ అందరి నుంచి విశేష ఆదరణ లభిస్తూ ఉంది. దానికి ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇక ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరణ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి విశ్రాంత ఆచార్య డాక్టర్ మసన చెన్నప్ప గారు. అలాగే ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు, చేశారు, నిరంతరం కొనసాగిస్తూనే ఉంటారు ఆయన పరిశోధనలు. ఇక ఉపనిషత్తులకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి సంబంధించిన పూర్తి అవగాహన కొంతమందికి మాత్రమే ఉంటుంది. అందులో ప్రథములు అని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఉపనిషత్తులకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారితో మాట్లాడాలి అనుకున్న వారు కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మ్యాక్సిమం మీరు ఎంతమందికి ఉపనిషత్తుల గురించి చెప్పాలి అనుకుంటున్నారో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం అండి.
అమ్మ నమస్తే.
గురుగారు, ఈశావాస్య ఉపనిషత్తు గురించి తెలుసుకుంటే నిజంగా భగవంతుని గురించి తెలుసుకున్నట్టే ఒక రకంగా చెప్పాలి అంటే.
అవునమ్మా, అవును.
అయితే ఆ చివరిగా ఒక విషయం చెప్పండి. మనం ఉపనిషత్తు గురించి ఆల్మోస్ట్ అంత వివరణ అనేది అన్ని వీడియోల ద్వారా ఇవ్వటం జరిగింది. చివరిగా అసలు భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఏమని ఉపదేశిస్తున్నాడు వివరించండి.
భగవంతుడే స్వయంగా ఒక విషయాన్ని బహిర్గతం చేస్తున్నాడు. చాలా గొప్ప విషయం ఇది.
ఉమ్, ఉమ్,
హిరణ్మయేణ పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం.
ఉమ్,
హిరణ్మయేణ పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం. సో అసౌ ఏం చెప్తున్నాడంటే, సో అసౌ ఆదిత్యే పురుష, సో అసౌ ఆదిత్యే పురుష.
ఉమ్,
తర్వాత సో అసౌ అహం ఓం కం బ్రహ్మ చెప్తున్నాడు ఆయన. ఇది ఉపదేశం మీరు అడిగిన దానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చివరి మంత్రం అన్నమాట. పద్దెనిమిది మంత్రాల్లో ఇది చివరి మంత్రం.
ఉమ్,
ఆయనే స్వయంగా ఏం చెప్తున్నాడంటే, బంగారు మూత చేత సత్యం మూయబడి ఉన్నదయ్యా అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కరెక్ట్ చెప్పిండు ఆయన. ఇప్పటికి ఎన్నో రహస్యాలు అమ్మ మనకు తెలియకుండా ఉన్నాయి.
ఉమ్, అవును.
అన్ని ఆ రహస్యాలన్నీ కూడా బంగారు మూత చేత ఉన్నాయి.
ఉమ్,
అయితే సూర్యకిరణములు ఆ బంగారు మూత మీద పడడం వల్ల ఆశ్చర్యచకితులమై మనం ఆ బంగారు మూతను చూసి అక్కడికే సంతోషపడుతున్నాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ బంగారు మూత తీసి మనం ఆ రహస్యాలు తెలుసుకోలేకపోతున్నాము.
ఉమ్, ఉమ్,
చూడండి, ఆ రహస్యం ఏమిటి? జ్ఞానమే, సత్యమే.
అవును.
సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ.
ఉమ్, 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 అవును.
భగవంతుడు అంటే సత్యం, భగవంతుడు అంటే జ్ఞానం, భగవంతుడు అంటే అనంతుడు, భగవంతుడు అంటే బ్రహ్మ, గొప్పవాడు అన్నిటికంటే. ఈ రహస్యం మనకు తెలియకుండా ఉన్నది.
ఉమ్,
కాబట్టి ఎప్పటికీ ఈ ప్రపంచంలో సత్యం అనేది ఇంకా దాచుకొనబడే ఉన్నది.
ఉమ్, ఉమ్,
కానీ ఏం చెప్తున్నాడంటే నేను కూడా సూర్యునిలో దాగి ఉన్నాను రా అంటున్నాడు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
ఎంత బాగా చెప్పాడు చూడు.
ఉమ్.
యో అసౌ ఆదిత్యే పురుష, ఎవణ్ణి నేను ఎవణ్ణి అనుకుంటున్నారు?
ఉమ్. ఉమ్.
నేను సూర్యునిలో ఉన్నాను, ఆదిత్యే పురుష అంటున్నాడు.
ఉమ్.
నేను సూర్యుణ్ణి కాదు, సూర్యునిలో ఉన్న పురుషుణ్ణి చెప్తున్నాడు.
ఓకే.
అంటే సూర్యునిలోనే కాదు, అంతటా ఉన్నటువంటి వాడిని అనమాట. అంటే చరాచర జగత్తు అంతటా
అంతటా ఉన్నాను అన్న విషయాన్ని అది ఒక్క మాట
అదొక మాట చెప్పిండు. కరెక్ట్ అన్నమాట. ఇది ఎంత ఒక పాయింట్ అన్నమాట ఇది. నేను మాసర అంటాను చూడండి, ఇప్పుడు అన్నం తినేటప్పుడు అన్నం ఉడికిందా లేదా చూసేటప్పుడు ఒక మెతుకును చూసి తెలుస్తుంది.
అనేది ఒక
ఇది కూడా అంతే మీరు అన్నట్టు. సో అసౌ ఆదిత్యే పురుష, నేను ఆదిత్య పురుషుణ్ణి, సూర్యుడు అనేవాడిని కాదు, సూర్యుడనే పురుషుణ్ణి కాదు, నేను సూర్యునిలో ఉన్నటువంటి పురుషుణ్ణి అన్నాడు. అంటే పురుష శబ్దానికి అర్థం ఏమిటి? బ్రహ్మాండ నాయకుడు అని. బ్రహ్మాండమే శరీరంగా కలిగినటువంటి వాడిని, అంతటా వ్యాపించినటువంటి నేను సూర్యునిలో కూడా ఉన్నాను, అటువంటి వాడిని నేను అని చెప్తూ ఇంకేమంటున్నాడు? సో అసౌ అహం, ఆ నేను ఎవరిని అనుకుంటున్నారు? ఓం, నేను ఓంకార స్వరూపుణ్ణి, నా పేరు ఓం చెప్తున్నాడు ఇక్కడ. upanishattu చెప్తున్న అర్థం అన్నమాట. తాను స్వయంగా ఇది వేదమంత్రం, ఇది దీన్ని తీసేయడానికి వీల్లేదు. శంకరాదులు కానీ, రామానుజాదులు కానీ, మధ్వాచార్యులు కానీ, దయానందులు కానీ, గోపదేవు కానీ ఎవ్వరు ప్రపంచంలో ఎవరు ఈ మంత్రాన్ని కాదంటానికి వీల్లేదు. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. సత్యము దాగబడి ఉన్నది, దాచుకొని దాన్ని ఏం చేయాలి? విజ్ఞులు, పండితులు, గురువులు ఆ సత్యాన్ని బహిర్గతం చేయాలి. అంతేకాదు, నేను సూర్యునిలో కూడా ఉన్నటువంటి వాడిని, సమస్త ప్రపంచం ఆ ప్రపంచంలో ఉన్నటువంటి వాడిని. ఆ నేను ఏం చెప్తున్నా, నా పేరు అహం ఓం, నేను ఓంకార స్వరూపుణ్ణి, నేనే ఓమును అని చెప్తూ ఏమంటున్నాడు? ఓం కం బ్రహ్మ అంటున్నాడు ఇక్కడ. అది కమ్ అంటే ఆకాశం అన్నమాట, కమ్ అంటే గొప్పవాణ్ణి అని అర్థం అన్నమాట. కాబట్టి నేను ఓంకార స్వరూపుణ్ణి, అంతేకాదు ఆకాశం కంటే గొప్పవాణ్ణి. కం బ్రహ్మ అంటే కమ్ అంటే ఆకాశం. అమ్మ మామూలు కా సున్నా పెడితే కమ్ అంటే సుఖం. ఏమి కస్మై దేవాయ హవిషావిదేమ అంటాడు. ఆనంద స్వరూపుడైన భగవంతునికి నా నమస్కారం అని ఈ వేదంలో ఉంది. ఇక్కడ ఓం కంబ్రహ్మ అంటే నేను ఓంకార స్వరూపుడైనటువంటి నేను ఆకాశం కంటే గొప్పవాణ్ణి అదన్నమాట. అంటే మొత్తం విశ్వం కంటే గొప్పనైనటువంటి వాణ్ణి, నేను ఆదిత్యంలో కూడా ఉన్నాను. అందుకే మనం ఆదిత్యునికి నమస్కరిస్తుంటాము, సూర్య నమస్కారాలు అందుకే చేస్తాం. అయితే చా సాధారణమైనటువంటి వ్యక్తులు సూర్యునికి నమస్కారం చేస్తారు, యోగులైనటువంటి వాళ్ళు సూర్యునిలో కూడా ఉన్నటువంటి ఆ పరమాత్మకు నమస్కరిస్తారు. ఇది తేడా అన్నమాట. అయితే సత్యం దాచబంటే మొత్తం మీద వేదం కూడా సత్యమే, సత్య విద్యల గ్రంథము. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రపంచం లోపల సత్యం అందరికీ తెలియాలి అంటే ఈ వేదార్థాన్ని అందరికీ బోధించాలి. అందుకే నేను ఎప్పుడు కూడా వేదం అందరిది, వాదం కొందరిది అంటుంటా.
చాలా చక్కగా చెప్పారు.
వేదం కాబట్టి వేద విద్యకు దూరంగా రాదు. వేద విద్యకు దూరమైతిమి ఖేద విద్యకు దగ్గరైతిమి అంటాను.
<laughs> దుఃఖం, అవును.
ఖేదం అంటే దుఃఖం అన్నమాట, దుఃఖానికి దగ్గర అయ్యాం. కాబట్టి వేద వేదం చదివితే వేదన ఉండదు, వేదం చదివితే వేదన ఉండదు, భగవంతుని చింతన చేస్తే చింత ఉండదు.
రైట్. <laughs> ఓకే, చాలా అంటే చాలా చక్కగా వివరించారు. నిజంగా భగవంతుడు ఏం చెప్తున్నాడు ఉపనిషత్తుల ద్వారా, ముఖ్యంగా ఈశావాస్య ఉపనిషత్తుని ద్వారా మనకి ఏం వివరించారు, భగవంతుని యొక్క ఉపదేశం ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా అన్ని వీడియోస్ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఎలా అనిపించింది ప్రోగ్రామ్ అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో ఉపనిషత్తుతో మళ్ళీ ఖచ్చితంగా కలిసే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు. మరో మంచి ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.